ప్రతిరోజు కూడా అర్ధ కడుపున పడుకుంటున్నారు విద్యార్థులు. దానివల్ల కంటి నిండా తిండి లేక, కంటి నిండా నిద్ర లేక, ఓ పక్క చదువుకోలేక విద్యార్థులు రాష్ట్రంలో ఈరోజు సంక్షేమ హాస్టల్లో నెలకొన్న పరిస్థితి మనం అందరం చూస్తూనే ఉన్నాం. అంతేకాదు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అధికారం రాకముందు ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా, చిన్న సమస్య వచ్చినా కూడా నేను ప్రశ్నిస్తా అని చెప్పిన వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కేవలం అతని సినిమా టికెట్లు పెంచమని అడుగుతా ఉన్నాడు. కానీ సంక్షేమ హాస్టల్లో కాస్ట్మౌంట్ ఛార్జీ పెంచమని అడిగావా అని అడుగుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఆ రోజు నువ్వు పదే పదే చెప్పావు, ఫీజు రింబర్స్మెంట్ రాకపోతే నేను అధికారంలోకి వస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నేను ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పావు. ఈరోజు ఏడాది సంవత్సరం 3 నెలలు అవుతున్నా కూడా ఒక్కడు కూడా ఫీజు రింబర్స్మెంట్ రాలా. అమ్మఒడి రాక చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. వసతి దీవెన రాలా. కానీ మన ప్రశ్నించడానికి ఎక్కడికి వెళ్ళిపోయే పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నా.